చిత్తూరు జిల్లా మంగళంపేట పరిధిలో మాజీ మంత్రి పుంగనూరు వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణలపై ఈటీవీ, ఈనాడు సంచలనాత్మక కథనాలపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. పెద్దిరెడ్డి కుటుంబ భూదందాపై అటవీ, రెవెన్యూ శాఖల అధికారులతో సంయుక్త కమిటీ ఏర్పాటు చేసింది. కమిటీలో సభ్యులైన చిత్తూరు కలెక్టర్ మంగళంపేట పరిధిలో పెద్దిరెడ్డి చెరబట్టినట్లు భావిస్తున్న రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఆరు సర్వే నంబర్లలోని భూములకు సంబంధించిన పాత దస్త్రాల్ని పరిశీలించారు. పులిచెర్ల తహసీల్దార్ను హుటాహుటిన చిత్తూరు కలెక్టరేట్కు పిలిపించారు. మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలోని దస్త్రాల్ని తెప్పించుకున్నారు. అటవీ భూముల్ని పెద్దిరెడ్డి కుటుంబం అక్రమంగా వెబ్ల్యాండ్ అడంగల్లోకి ఎక్కించుకున్నారని ప్రాథమిక విచారణలో తేలింది. ఈ మేరకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ భూ పరిపాలనా ప్రధాన కమిషనర్కు నివేదిక సమర్పించారు. అందులో మంగళంపేట రెవెన్యూ గ్రామానికి చెందిన ఫెయిర్ అడంగల్ రిజిస్టర్ ప్రకారం రెండు వందల తొంభై ఐదు సర్వే నంబర్లో పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, రెండు వందల తొంభై ఆరు సర్వే నంబర్లో ఆరు ఎకరాలుంది. ఆ మొత్తం భూమికి చల్లా కుప్పుస్వామయ్య పేరు మీద పట్టా ఉంది. ఎఫ్ఎంబీలో కూడా ఆ సర్వే నంబర్లలో అంతే భూమి ఉంది. సబ్ డివిజన్లు జరగలేదు. టెన్ వన్ రికార్డు ప్రకారం చూసినా భూమి విస్తీర్ణంలో ఎలాంటి మార్పు లేదు. మాన్యువల్ రికార్డ్ ఆఫ్ రైట్ వన్కి వచ్చేసరికి చాలా మార్పులు జరిగాయి. దాని ప్రకారం రెండు వందల తొంభై ఐదు సర్వే నంబర్లో దేశిరెడ్డి వెంకట్రెడ్డి పేరు మీద నలభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు నమోదు చేశారు. మళ్లీ దానికి వృత్తం చుట్టి ముప్పై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు అని రాశారు. రెండు వందల తొంభై ఐదు బార్ ఒకటి బి వన్లో సున్నా పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు, రెండు వందల తొంభై ఐదు బార్ ఒకటి బి టూలో పది పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు పి ఇందిరమ్మ పేరు మీద ఎక్కించారు. సర్వే నంబర్ రెండు వందల తొంభై ఐదులో పెద్దిరెడ్డి లక్ష్మణరెడ్డి పేరు మీద పదిహేను ఎకరాలు నమోదు చేశారు. అక్కడున్న చల్లా కుప్పుస్వామయ్య పేరుకు వృత్తం చుట్టి లక్ష్మణరెడ్డి పేరు రాశారు. మిథున్ రెడ్డి పేరు మీద రెండు వందల తొంభై ఐదు బార్ వన్ సి వన్లో పది ఎకరాలు, రెండు వందల తొంభై ఐదు బార్ వన్ సి టూలో మరో పదకొండు ఎకరాలు నమోదు చేశారు. రెండు వందల తొంభై ఆరులో దేశిరెడ్డి వెంకటరెడ్డి పేరు మీద ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు ఎకరాలు నమోదైంది. రెండు వందల తొంభై ఆరు బార్ ఒకటిలో వై వేణుగోపాల్ రెడ్డి పేరుకు వృత్తం చుట్టి పి ఇందిరమ్మ పేరు రాశారు. ఇందులో తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు నమోదైంది. రెండు వందల తొంభై ఆరు బార్ టూలో చల్లా కుప్పుస్వామయ్య పేరుకు వృత్తం చుట్టి పి ద్వారకానాథరెడ్డి పేరు రాశారు. ఇందులో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలు నమోదైంది. మంగళంపేట గ్రామపటం ప్రకారం చూస్తే ఆ రెండు సర్వే నంబర్లలోని భూమి దట్టమైన రిజర్వు ఫారెస్ట్ మధ్యలో ఉంది. వాస్తవాలు నిగ్గు తేలాలంటే అటవీశాఖ అధికారులతో కలిసి లోతైన విచారణ జరపాలని, పట్టాదారుల దగ్గరున్న పత్రాల్ని పరిశీలించాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ వారంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంయుక్త కమిటీలోని అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించి తుది నివేదిక సమర్పించే అవకాశముంది.